Welcome to Nigha News.
PPP విధానంలో వైద్య కళాశాల నిర్మాణంలో కీలక సవరణకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. కళాశాల అభివృద్ధికి భూ కేటాయింపులు, సిబ్బంది బదిలీ, భవిష్యత్తు అభివృద్ధి, పడకల రిజర్వేషన్, బ్రాండింగ్, కన్సర్షియం పరిమితులపై 6 కీలక సవరణ చేసింది. రాజధాని అమరావతి విస్తరణలో రెండో విడత భూ సమీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని తెలిపారు. క్యాపిటల్ రీజియన్ పరిధిలో మరో 16,666.57 ఎకరాల భూమి సమీకరణ కింద తీసుకునే ప్రతిపాదనను మంత్రిమండలి ఆమోదించిందన్నారు. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాల్ని సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి విలేకరుల సమావేశంలో వెల్లడించారు. PPP విధానంలో తొలి దశలో ఆదోని, మదనపల్లి, మార్కాపురం, పులివెందుల వైద్య కళాశాలలకు ఎన్ఎంసీ నిబంధన ప్రకారం అవసరమైన భూమిని అప్పగిస్తారు. అదనపు భూమి వైద్య అనుబంధ విభాగాల అభివృద్ధి కోసం ప్రభుత్వం ఆధీనంలో ఉండేలా నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు.
రైతులకు అనుకూలంగా ఉండే అనేక నిర్ణయాలు తీసుకోబడ్డాయి. మొట్టమొదటిగా ఖరీఫ్ 2025-26 ధాన్యం సేకరణ కోసం అవసరమైన వర్కింగ్ క్యాపిటల్ను నిబంధనలకు లోబడి ఎన్సిడిసి నుండి ఏపీ మార్క్ఫెడ్ ద్వారా 5,000 కోట్లు తాజా వర్కింగ్ క్యాపిటల్ రుణాన్ని పొందేందుకు ప్రభుత్వ హామీతో పాటు ఇప్పటి వరకు ఇచ్చిన మంజూరులకు అదనంగా ఈ మొత్తాన్ని ఏపీఎస్సిఎస్సిఎల్ కు ఇంటర్ కార్పొరేట్ రుణంగా బదిలీ చేసేందుకు 26/11/2028 జారీ చేసిన ఉత్తర్వులు GOMS number 60ను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. అందరికీ తెలిసిందే, దేశంలో ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో ధాన్యాన్ని సేకరించే కార్యక్రమాన్ని, సేకరించిన ధాన్యానికి అత్యంత వీలైన తక్కువ సమయంలో రైతులకి చెల్లింపు చేస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. పోయిన సంవత్సరం అనేక లక్షల మంది రైతులకు 24 గంటలు 48 గంటల్లో సేకరణ.